కాకినాడ జిల్లా mumidivaram నియోజకవర్గం tallarevu మండలం పోలేకుర్రు గ్రామంలోని తోటపేట పోలేకుర్రు కృష్ణుడి గుడి వద్ద మండలపరిషత్ నిధులతో నిర్మించనున్న సీసీ రోడ్లకు శనివారం మండలపరిషత్ అధ్యక్షులు రాయుడు సునీత గంగాధర్ భూమి పూజలు చేశారు. ఈ సందర్భంగా గ్రామానికి విచ్చేసిన ఆమెను స్థానిక నాయకులు జక్కల ప్రసాద్ బాబు, ఏరుపల్లి వీరన్న యాదవ్, నిమ్మకాయల మూర్తి, శ్రీను, వడ్లమూడి సతీష్లు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పెద్దలు, మహిళలు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
గ్రామంలో మన రాములవారి గుడి దగ్గర కూర్చోడానికి ఇబ్బందిగా ఉంటుంది. ఇది దైవ సంకల్పం కాబట్టి అక్కడ చేయాలని చెప్పేసి మన యాదవ్ కాలనీ పెద్దలు, మన వీరన్న గారు అందరూ కోరడం జరిగింది. దానికి స్పందించి మన mpp గారు రాయుడు సునీత గంగాధర్ గారు ఈ గ్రామానికి 2 లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. చాలా శుభ పరిణామం. అడిగిన వెంటనే చేశారు. వారికి గ్రామం తరఫున కృతజ్ఞతలు. అలాగే తెలుగుదేశం పార్టీ పోలేకుర్రు తరఫున కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
వెళ్ళలేదండి, వెళ్ళలేదు.
ఖచ్చితంగా ఇటువంటి కార్యక్రమాలు మీరు ఇంకా జరిపించుకోవాలి. మన mpp గారిని మీ గ్రామ అభివృద్ధికి సహకరించేలాగా పార్టీకి సహకరిస్తూ mpp గారు కూడా సహకరించమని కోరుతూ ఇక్కడ భూమి పూజ కార్యక్రమాన్ని మన రాయుడు సునీత గంగాధర్ గారిని కొబ్బరికాయ కొట్టి ప్రారంభించాలని కోరుతున్నాం.
ఛార్జీ పెట్టేసింది. అన్నీ.
tallarevu మండలంలో ఇక్కడ మన పోలేకుర్రు గ్రామ పంచాయతీలో మరి అక్కడ తోటపేటలో ఇందాకే శంకుస్థాపన చేసాం. 2 లక్షల రూపాయలతో మొన్న ఏ అయితే వర్షాలు వచ్చాయో వర్షాల టైంలో అది పూర్తిగా మునిగిపోతుంది పరిస్థితి. సో దాన్ని మన స్థానిక నాయకులు మరి ప్రసాద్ గారు, అక్కడ ఉన్నటువంటి మిగతా నాయకులు నా దృష్టికి తీసుకొస్తే వెంటనే అది వెళ్ళి పరిశీలించడం, mpp గారు పరిశీలించిన వెంటనే దాన్ని మరి చేస్తామని చెప్పడం, తర్వాత దానికి తక్షణమే శాంక్షన్ ఇచ్చి ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మన స్థానిక నాయకులు వీరన్న గారు, ప్రసాద్ గారు, తర్వాత మన నాయకులందరూ కూడా ఈ గుడి ఇది కూడా మునిగిపోతుంది, సో దేవుడు నిమిత్తం ఇవ్వాలని చెప్పి వాళ్ళు అడగడంతో ఇక్కడ కూడా ఒక 2 లక్షలు ఇవ్వడం జరిగింది. సో యాక్చువల్గా ఇక్కడ పోలేకుర్రు గ్రామ పంచాయతీకి సంబంధించి ఈరోజు 4 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పటంలో కూడా దేవుడి కార్యక్రమమే, ఈబీసీ కాలనీలో అక్కడ శివుడి గుడి కట్టారు ఎలక్షన్ ముందు, అంటే శ్మశానంలో కట్టారు. సో అక్కడ కూడా రోడ్డు అనేది అడిగారు. సో అది కూడా దేవుడి కార్యం అనేది వచ్చి కరెంట్ మేము 5 లక్షలు అక్కడ ఇచ్చి అక్కడ రోడ్డు కూడా వేయించడం జరిగింది. ఈరోజు టోటల్గా 9 లక్షల రూపాయలు మండల పరిషత్ నిధులతో ఈరోజు మరి అభివృద్ధి కార్యక్రమాలు మనం నిర్వహించుకోవడం జరిగింది.